శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో నేటి దత్తపదులు నా పూరణలు. అందరికీ నమస్కారం. 1. ఇంప రంప గంప కొంప పదాలతో దాయాది దేశం యొక్క పరిస్థితి. స్వేచ్ఛాఛందం తేటగీతి. ఇంపలరగ సింధు జలములిచ్చినప్పుడు కూర్మినందిరి మరచితు కొంపకూల్చి రంపమట్లుగా హైందవ రాజసమును కూల్చువారలాగం పట్టి కూల్చు ధీర సైనికులు గల భారత జాతి మనది. 2. అరకర నరకర అలకర గెలుకర భారత సైనికుల యొక్క ప్రతాపం. అరకొర కాదు ధైర్యము మహావిలయాగ్నికి మారు రూపమే నరకరయంబు మీరగ సునాయసమై అణుశక్తి తోడుతన్ ధరణిని సింధురాజ్యమున ధాత్రిని విరోధులు గెల్క రంగమై ఉరికిరి సైనికాళి మహితోజ్వల అల్కరహి వహించుచున్. ఉరికిరి సైనికాళి మహితోజ్వల అల్కరహిన్ వహించుచున్. మూడవ అంశం పేట తంట మూట మాట పదాలతో నేటి యువతకి సందేశం. మాటలన్నీయు డాంబిక పేటలోను మూటలార్జింప చింతించి ముప్పుగొనును మహిన కృత్యముల్ సంస్కృతిన్ మంట కలుప యువత దుస్థితి పడుచుంద్రు నుర్విలోన. నాలుగవ అంశం క్రోధము లోభము మదము నేరము భారత మహాభారతం ఆధారంగా రాజనీతి యుద్ధనీతి. క్రోధము పునరాదు మరి లోభము దృంచుచు ధీర చిత్తతన్ సాధన చేసి శాస్త్రవుల శక్తిని యుక్తిని నేరమందకన్ బోధల మార్పు గోరవలే బుద్ధియు మారద సమ్మదంబుగా వేధల పెంచ యుద్ధమున యుద్ధమది వేగమయేర్పడు శాంతి భంగమై వేగమయేర్పడు శాంతిఘాతమై. క్రోధము పూనరాదు మరి లోభము దృంచుచు ధీరచిత్తతన్ సాధన చేసి శాస్త్రవుల శక్తిని యుక్తిని నేరమందకన్ బోధల మార్పు కోరవలె బుద్ధియు మారక సమ్మదంబుగా వేధల పెంచ యుద్ధమది వేగమయేర్పడు శాంతిఘాతమై. స్వస్తి.